హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేను మీకు నిన్న వ్లాగ్లో చెప్పాను కదా, నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అని. ఆ హ్యాపీనెస్ని మా ఆయన ఒక్కరోజు కూడా ఉంచడండి, నన్ను ఎప్పుడూ బాధ పెడుతూనే ఉంటాడు. ఇప్పుడు దీనికి మ్యాట్రెస్ షూటింగ్ అయితే చేయాలన్నమాట. సో మార్నింగే లెగిసాను, 7 o'clockకే లెగిసి బ్రషెస్ అవి చేసుకున్నాము. దీనికి మంచానికి కింద ఒకటి ఇలాగ దివానీ కాట్ అయితే పెట్టారనమాట. ఇప్పుడు ఎలాగో షూటింగ్ చేస్తున్నాం కదా, ఆ మంచం తీసేస్తే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు ఉన్నారు కదా, తను పట్టుకెళ్తారు అనేసి చెప్పారండి. సో దీని మీద ఉన్నవి పరుపులు ఉంటాయి కదా, అవి అత్తయ్య తీసేసారనమాట. తీసేస్తే నేను అన్నాను, మనం కొత్త మ్యాట్రెస్ వేయడానికి ముందు ఇది మొత్తము ఇలా అయిపోయింది చూసారా, అదంతా మీకు వీడియో క్లియర్గా పెడుతున్నాను చూడండి. సో అదంతా ఇలా అయిపోయింది కదా, మనము డైరెక్ట్గా కొత్త మ్యాట్రెస్ వేసేసామంటే ఇది కొత్త మ్యాట్రెస్కి గుచ్చుకుపోయి మ్యాట్రెస్ పాడైపోతుందేమో. అలా కాదు, కింద ఒక దుప్పటి కానీ ఒక చిన్నవి బొంతలు ఉన్నాయి కదా, బొంతలు వేసి అప్పుడు మ్యాట్రెస్ వేద్దాం అన్నానండి. అందులో ఏమన్నా తప్పు ఉందా? నేను అలా అంటే మా ఆయన నీకు అన్నీ అతి జాగ్రత్త, అవి ఏం అవసరం లేవు అని వాళ్ళ అమ్మ ముందు ఎగతాళిగా మాట్లాడారు. మా అత్తయ్య ఏమో నవ్వుతున్నారు అనమాట. ఇప్పుడు ఒక చిన్నది మ్యాట్రెస్ వేసుకునేటప్పుడు దీనిపైన వేరేది వేసుకుంటే అంత నష్టమే వచ్చేసింది, ఇది గుచ్చుకుపోతుంది లేదా? ఇప్పుడు మ్యాట్రెస్ పాడైపోదండి, అదేమన్నా 1000 2000కి వచ్చిందా? అయినా 1000 2000కి వచ్చినా మనము జాగ్రత్తగా ఉండడంలో తప్పేముంది అంటాను. ఇవి చూడండి, ముళ్ళులా ఉన్నాయి, గుచ్చుకుపోవా? దీనికి నీకు అన్నీ అతి జాగ్రత్త ఎక్కువ. బొంతలు వేసి ఇంకొక మ్యాట్రెస్ వేసి ఇంకో 10 బొంతలు వేసి ఆ 10 బొంతల పైన ఇంకో 4 దుప్పలు వేసి అప్పుడు మ్యాట్రెస్ వేయి అని ఎంత ఎటకారంగానూ మాట్లాడుతున్నాడు. మా అత్త ఏమో నవ్వుతుంది. ఇందులో ఏమైనా తప్పుందో నేను చెప్పింది అంటున్నాడు. ఎలా అయిపోయింది చూసారు కదా, ఏం అక్కర్లేదు డైరెక్ట్గా వేసేద్దామంటాడు. నాకు అసలు అలా ఇష్టం ఉండదండి, నాకు భయమే. నేను చాలా కష్టపడితేనే వచ్చింది అది. ఇవి ముళ్ళులాగా ఇలా గుచ్చుకుపోతే అది పాడైపోతే నాకు ఇష్టం లేదు. ఒకవేళ అది కాకపోయినా వేరే చాలా తక్కువ కాస్ట్ అయినా కూడా నేను అసలు యాక్సెప్ట్ చేయను. నాకు చాలా జాగ్రత్త, నేను ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగానే ఉంటాను. అండ్ నాకు తెలుసు నేను ఎంత కష్టపడితేనో వస్తున్నాయి ఇవన్నీ. నేను మా ఆయనకి చాలాసార్లు చెప్పాను. నేను ఇక్కడికి వస్తున్నప్పుడు కూడా చెప్పాను, నేను ఏదైనా మాట్లాడినప్పుడు నాకు వెనక్కి తిరిగి నువ్వు ఎగతాళిగా మాట్లాడేవంటే నేను ఒప్పుకోనని కూడా చెప్పానండి. ఎందుకంటే వచ్చిన ప్రతిసారి ఎగతాళిగా మాట్లాడతారు. ఇప్పుడు ఏమన్నా ఉంటే నువ్వు నేను మాట్లాడుకుందాం, అంతే తప్పించి వేరే వాళ్ళ ముందు మాట్లాడి వాళ్ళు నవ్వితే నాకు అస్సలు నచ్చదు. నాకు వేరే వాళ్ళు నన్ను చూసి ఎగిలిగా నవ్వితే నేను ఏమన్నా కామెడీ పీసినా నాకు అస్సలు ఇష్టం ఉండదు.
మీరు చెప్పండి అవి ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఒక దుప్పటి వేసుకుంటే నష్టమా? పోనీ ఒక చిన్న బంతి వేసుకుంటే నష్టమా? అరిగిపోతాడా మా ఆయన? ఎలా మాట్లాడుతున్నాడు? నేను ఎంత సంతోషంగా ఉన్నాను, ఈరోజు అంత బాధపడ్డానండి నేను. అవును, నాకు చాలా జాగ్రత్తే. నాకు ప్రతీదీ చాలా జాగ్రత్తగా చూసుకోవడం నాకు అలవాటు. ఏది ఊరికి ఎవ్వరికి ఏది రాదండి. దాని వెనక ఎంత స్ట్రగుల్ ఉంటుందో నాకు తెలుసు. చూస్తాడు కదా, ఆయన కూడా ఇలాగే ఎగతాళి మాటలు. నేను చాలాసార్లు మా ఆయనకి చెప్పాను, మీ వాళ్ళ దగ్గర నువ్వు మీ ఇంటికి వెళ్ళేసరికి మాటలు ఎలా పడితే అలా వదిలేస్తావు, కొంచెం జాగ్రత్త అని కూడా చెప్పే తీసుకుని వచ్చాను. అయినా కూడా అలాగే మాట్లాడుతున్నాను. మేబీ మీకు ఇది చాలా చిన్న విషయం అవ్వచ్చండి. ఏముంది ఏముంది భవాని, దాని మీద దుప్పటి అవసరం లేదు, బొంత అవసరం లేదు అని అన్నారు. అంతకన్నా ఏముందని మీకు అనిపించవచ్చేమోని. కానీ నాకు వేరే వాళ్ళు నన్ను చూసి నవ్వితే నేను అసలు యాక్సెప్ట్ చేయనండి. నేనేం కామెడీ పీస్ని కాదు, నాకంటూ ఒక వాల్యూ నాకు ఇవ్వాలంతే. మా ఆయన తప్పని నేను ఏం అనట్లేదు, ఎందుకు అవసరం లేదని ఆయన అన్నారు. ఆయన ఒపీనియన్ ఆయనది, నా ఒపీనియన్ నాది. నా ఒపీనియన్ ఏంటి, అదంతా అలా అయిపోయింది కదా, అది కొత్త మ్యాట్రెస్, చాలా కాస్ట్లీ, మనకి 15,000 అలా ఉంటుందేమో, అది ఎంఆర్పి నాకు తెలీదు. అంత కాస్ట్లీ కదా, అది పాడైపోతుందేమో అన్నట్టు నేను జాగ్రత్తగా ఉండాలని అనుకుంటాను. అదనే కాదు, నేను ఒకవేళ ఒక 2-3 వేలు నేను కొన్నా కూడా నేను అంత జాగ్రత్తగా అయితే ఉంటాను. మా ఆయనేమో అదేం అవసరం లేదు, అదే మంచి బ్రాండే కదా, చిరిగిపోదు పాడైపోదు అని అంటున్నాడు. ఏముంది ఒక దుప్పటేస్తే ఏముందని నేను అంటాను, అవసరం లేదని ఆయన అంటాడు. ఓకే, అది పెద్ద విషయం కాకపోవచ్చు మీకు, బట్ వేరే వాళ్ళు నన్ను చూసి నవ్వితే నేను ఒప్పుకోను అనమాట. ఇప్పుడు ఇదే విషయము నువ్వు నా దగ్గర అనాల్సింది, అది ఏం అవసరం లేదే అనేసి. నువ్వు అత్తయ్య ముందు లేకపోతే నీకు వేరే వాళ్ళ ముందు అంటము, వాళ్ళని నవ్వడము, నేను ఇది అస్సలు యాక్సెప్ట్ చేయనండి. చాలా పెద్ద గొడవ పెట్టుకున్నాను. పెట్టుకున్నాక ఆయన బయటకు వెళ్ళిపోయాడు. నేనైతే కూర్చుని ఏడ్చి ఏడ్చి ఇంక మీకైతే చెప్తున్నాను అనమాట. నాకు తెలీదు ఇది పెడతానో లేదో కూడా తెలీదు, బట్ నా బాధని జస్ట్ రికార్డ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మా ఆయనకి చూపించి ఆయన పెట్టమంటే పెడతాను, లేకపోతే ఇదేం పెట్టను. ఇంకా ఇది ఫ్రెష్ అయిపోయి వీడియో అయితే షూట్ చేస్తానండి. నేను చాలా హ్యాపీగా షూట్ చేయాలి సరదాగా మావయ్యతోటి అత్తయ్యతో కలిసి అనుకున్నాను. బట్ నా మూడ్ అంతా చాలా పాడైపోయింది, నాకు ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఏమో ఎలా షూట్ చేస్తానో నాకైతే తెలియదు. నా కళ్ళు కూడా ఉబ్బిపోయినాయి. అది చాలా చిన్న విషయమే ఉండొచ్చేమోని, బట్ నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను అనమాట. మా ఆయన ఎందుకు నేను చెప్పి కూడా తీసుకుని వచ్చాను నేను, నువ్వు మీ ఓళ్ళ ముందు ఏమన్నా అనేటప్పుడు ఆలోచించుకుని మాట్లాడు, నన్ను ఎక్కిలిగా నవ్వుతే నేను అసలు ఊరుకోను అని చెప్పాను. ఎక్కిలి పనులే చేస్తాడు మా ఆయన ఎప్పుడు చూసినా. అది ఆయనకి చిన్న విషయంలో అనిపిస్తుంది, నాకు చాలా పెద్ద విషయంలాగా అనిపిస్తుంది అది.
ఇకైతే నేను స్నానం చేసేసి ఇది షూటింగ్ కంప్లీట్ చేయాలి, మళ్ళీ ఎడిట్ చేయాలి, వాళ్ళకి పంపించాలి, అది వాళ్ళు అప్రూవ్ చేయాలి. ఇవన్నీ నేను బ్యాక్గ్రౌండ్లో చాలా కష్టపడతానండి. ఆయనకు అసలు వాల్యూనే లేదా అని అనిపిస్తుంది నాకు.
ఈరోజు ఈ వ్లాగ్ని స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. నేను ఈరోజు ఈ వ్లాగ్లో మీతో చాలా విషయాలు అయితే షేర్ చేస్తాను. సో ఇదిగోండి, ఈరోజు మార్నింగ్ అత్తయ్య గారు బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీలు వేశారండి. లాస్ట్ ఇయర్ సంక్రాంతి పండగ అనుకుంటే అండి అత్తయ్య గారికి నేను ఇడ్లీ పాత్ర అయితే తీసుకుని వచ్చాను. అత్తయ్య గారు మావయ్య గారే కాబట్టి వాళ్ళు ఒక్క రేకు అయితే వాడుకుంటున్నారంట, ఇంకా మిగతా వాడట్లేదు భవానీ, మాకు ఎక్కువైపోతున్నాయి అనేసి ఒకటే వాడుతున్నాం అన్నారు. ఇంక ఇప్పుడు మేము వచ్చాము అనేసి అత్తయ్య గారు ఇడ్లీలతో పాటు మనకి ఇందులో ఆవిరి కుడుము పెట్టుకునేది కూడా వచ్చిందండి. అంటే మోమోస్ ఏవో చేస్తారు కదా అది, అత్తయ్య గారు అయితే మోమోస్ ప్లేస్లో ఆవిరి కుడియాలు అయితే వేస్తున్నారన్నమాట. ఈ ఇడ్లీ పాత్ర చెప్పాను కదండి ఇండస్ వ్యాలీ నుంచి. ఇప్పుడు ఇండస్ వ్యాలీలో BLACK FRIDAY SALE అయితే జరుగుతున్నదండి. మొన్న ఫ్రైడేనే ఇదైతే స్టార్ట్ అయిందనమాట. సో ఇండస్ వ్యాలీలో నార్మల్గా ఏ ప్రోడక్ట్ కొన్నా మనకి డిస్కౌంట్లో వస్తుందండి. ఇప్పుడు BLACK FRIDAY జరుగుతుంది కాబట్టి ఇంకా మీకు మంచి ప్రైస్లో అయితే వస్తుంది అనమాట. అలాగే మీరు ఇండస్ వ్యాలీలో షాపింగ్ చేసేటప్పుడు నా కోడ్ BP12 ఉపయోగిస్తే మీకు ఇంకా ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ అయితే వస్తుందండి. అత్తయ్య గారికి తీసుకున్న ఇడ్లీ పాత్ర లింక్ అవి నేను కామెంట్లో పిన్ చేస్తాను. తర్వాత ఇది వీడియో షూటింగ్ నేను తీసే లోపల అత్తయ్య గారు అయితే వేసేసారండి. ఆ మోమోస్ ప్లేట్లో కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసి ఇలాగ ఇడ్లీ పిండి అయితే వేసేసి దాన్ని స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నారన్నమాట. అంతే, ఇది కొద్దిసేపటికి ఉడికిపోతుందండి. సో ఈ ప్రోడక్ట్ లింక్స్ అయితే నేను కామెంట్లో పిన్ చేస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షూర్గా తీసుకోండి. ఇప్పుడు ఇండస్ వ్యాలీలో ఇడ్లీ పాత్రలు చాలా డిఫరెంట్ మోడల్స్ వచ్చేసాయండి. మేము తీసుకున్నప్పుడు ఇది 7 పిట్ అనమాట. దాంట్లో రెండేమో ఇడ్లీ రేకులు వస్తుంటే రెండేమో మోమో ప్లేట్స్ వస్తున్నాయి. అలాగే ఒకటేమో స్టీమర్ ప్లేట్ అయితే వస్తుందన్నమాట. సో మనం దీన్ని మల్టీ పర్పస్ కింద ఉపయోగించుకోవచ్చండి. దీన్ని ఒక్కదాన్ని కొనుక్కుంటే చాలా రకాలుగా ఉపయోగపడిపోతుంది. ఇప్పుడు కొత్త మోడల్లో ఇలా వస్తుందండి. చిన్నపిల్లలకి బటన్ ఇడ్లీలు వేస్తున్నాం కదా, ఆ టైప్ కూడా వస్తుంది అనమాట. అలాగే దీంట్లో మనకి 4 పిట్ వస్తుంది, అలాగే 7 పిట్ కూడా వస్తుందండి. సో మీకు ఏది రిక్వైర్మెంట్ ఉంటే దాన్ని బట్టి అయితే మీరు తీసుకోవచ్చు. తర్వాత అయితే ఇంకోండి అత్తయ్య గారు టిఫిన్ ఇందాక స్టవ్ మీద పెట్టారు కదండి, చక్కగా ఉడికిపోయింది. సో మేమైతే టిఫిన్ తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. అత్తయ్య గారు చట్నీ కింద కొబ్బరిని వేరుశనగ గుళ్ళు అయితే చేశారు, చాలా బాగుంది. మేమైతే భోజనం చేసేసాము. అలాగే నేను మీకు రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాను కదండి ఈ ప్రోడక్ట్లు కూడా ఇండస్ వ్యాలీలోనే. ఇప్పుడైతే ఇండస్ వ్యాలీలో BLACK FRIDAY SALE జరుగుతుందనేసి వాళ్ళు ఒకసారి మీ ఆడియన్స్కి చెప్పండి అనేసి అన్నారని మీకు ఇవి కూడా చూపిస్తున్నానండి. ఇండస్ వ్యాలీలో మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా క్వాలిటీ అయితే మాత్రం పక్కా ఉంటుందండి. ఇవి నేను ఎప్పుడో 1 ఇయర్ క్రితం తీసుకున్నాను, స్టిల్ ఇప్పటికీ అవే వాడుతున్నాను. మీరు నా డైలీ వ్లాగ్స్లో ప్రతిరోజు చూడొచ్చు, చాలా బాగుంటుందండి. సో ఇండస్ వ్యాలీలో తీసుకున్న ప్రతి product non toxin, 100% premium quality, 3 layer thick body ఉండడం వల్ల మనకి బాటమ్ అడుగంటేస్తుంది, మాడిపోతుందన్న భయం అయితే ఉండదు. సో ఈ ప్రోడక్ట్ లింక్స్ అన్నీ నేను కామెంట్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా పిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి.
అలాగే అత్తయ్య గారు ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీలు వాటితో పాటు ఇలాగా మినప పునుకులు కూడా వేశారండి. ఇవి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 9:30 అలా అవుతుందండి. ఇప్పటికి నేను సెట్ అయ్యాను. నేను చక్కగా స్నానం అయితే చేసేసాను అనమాట. ఇంకా మా వారైతే మంచము ఇంకా మ్యాట్రస్ షూటింగ్ చేయాలి కదా, సో ఇదంతా సెట్ చేస్తున్నారు. దీని కింద దివానీ కట్ ఉంది కదండి, ఆ దివానీ కట్ని తీసుకెళ్ళిపోయి బయట అయితే పెట్టేశారనమాట. ఇంకా పైకి వచ్చేసిన పెచ్చులు లాంటివన్నిటిని అయితే రిమూవ్ చేసేసారు.
ఒకచారి రావే ఒకచారి, మా మనుగాడు ఎప్పుడెప్పుడు ఎక్కి తొక్కేద్దామా అని చూస్తున్నాడు మావయ్య. మావయ్య మనకి ఇంత ఎత్తొద్దు అనుకుంటే ఇలా జిప్ ఓపెన్ చేస్తే చివరిలో
ఉమ్. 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 తీసేసుకోవచ్చా?
లైట్ వేసుకో.
ఉమ్.
ఇందులో ఇలా 3 ఉన్నాయి కదా మావయ్య, సో నాకు ఇంత ఎత్తొద్దు అనుకుంటే తీసేసుకోవచ్చు.
ఆ, అది అది ఎంత కావాలంటే అంత హైట్.
అంతే, మనకి ఎంత హైట్ కావాలంటే అంత. ఇంక ఇది కూడా వద్దు సన్నంగా కావాలంటే ఇవి రెండు తీసేసుకుని ఇది ఉంచుకోవచ్చు.
అదే ప్రస్తుతానికి సమానంగా ఉందిలే.
సమానంగా మనకు సరిపోద్ది, తీర్థ ఎక్కడ పెట్టుకుంటాం మనం.
మాకు సరిపడిగా ఉందా?
ఈ మాసిపోయినాయి అనుకోండి, ఇలా జిప్పు తీసేసుకుని ఈ పక్కన పెట్టుకుని ఇవి ఉతికేసుకోవచ్చు.
కవర్ ఉతికేసుకో.
అయినా మనం దీనికి ఇప్పుడు గలీబ్ వేసేద్దాం.
గలీబీ ఉండాలి.
మెత్తగా బాగున్నాయి కదా మావయ్య.
బాగుంది.
నచ్చిందమ్మా? పైకి వచ్చింది. పడుకో పడుకో, బాడీ పెట్టు. అటు అటు తిరుగు, కనిపించట్లేదు గుడ్డు. అటు తిరుగు. అయ్య బాబోయ్, మను గుడ్డు పెట్టింది. మా మను కోడి గుడ్డు పెట్టిందా?
ఒకసారి
జాగ్రత్త. ఇదిగో మా మను గుడ్డు అయిపోయింది. ఇప్పుడు మా షాను కోడిగుడ్డు పెడుతుంది. దొల్లమ్మ అటు ఇటు అటు దొల్లు. అదిగో గుడ్డు ఎట్టేసింది.
నాకు పెట్టారు.
పగిలిపోద్ది పగిలిపోద్ది.
నాకు.
నన్ను కూడా చూపించు. భలే సరదాగా ఉంది శ్రీవారు నాకు ఇది. అత్తయ్య ఇంక ఇలా చూడండి, భలే ఉంది. మీరు కూడా చూద్దరు కానీ.
షార్ట్ తినాక.
చాలా విషయాలు చెప్తానన్నా భవానీ, ఏమీ చెప్పట్లేదు నువ్వు అని అనుకుంటారా అండి. మార్నింగ్ అయితే చాలా హర్ట్ అయిపోయాను. ఇంట్రడక్షన్ మీరు చూసి మీరంతా ఎలా రియాక్ట్ అయ్యారో ఏమో నాకైతే తెలియదు, కానీ ఆ టైంలో నేను చాలా ఎమోషనల్గా వీక్ అయిపోయాను. నాకు ఎందుకో చాలా బాధ అనిపించింది అనమాట. యూజువల్గానే నాకు అనిపిస్తుంది, అంటే నా ఫీలింగ్ అంతే, మా ఇంట్లో వాళ్ళకి కొంచెం ఎగతాళి ఎక్కువ అనేసి. మా ఆయన అయితే ఆయనకు ఒక సరదాలాగా అనిపిస్తుంది ఏమోనండి, నన్ను అస్తమా అని ఏదో ఒకటి అని ఏడిపిస్తూ ఉంటారు. నేను తిడితే ఆయనకి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేను తిట్టాను అనుకో నవ్వుకుంటూ ఉంటారు.
ఇక్కడ మేము తెగ కుస్తీ పడిపోయామండి. ఈ కవర్ని దూర్పాలనుకున్నాం, ఇంతకీ పైన పెట్టి నాలుగు వైపులా దూర్పాలన్న విషయం తెలియక
పైకి
పెట్టమనుకున్నారు
తొడిగేసి మేమంతాని
లేపరా.
అక్కడ పైకి లేపి పైకి పెట్టండి అత్తయ్య.
తెగ కుస్తీ పడ్డాం బాబోయ్.
నువ్వు వీడియో తీయమ్మ, నేను వెళ్తాను. పట్టుకో, ఇలా వీడియో తీయే, నేను వస్తున్నాను.
ఏం చేస్తున్నావే?
నన్ను
ఇది ఇలా సరిపెట్టాలి.
ఇది కరెక్ట్గా ఇక్కడికి వచ్చేలా ఉంటే శ్రీవారు ఒకసారి కరెక్ట్గా వచ్చిందా? ఇది ఎక్కడ కావాలనుకుంటున్నాను ఇది.
అదే అలా వచ్చేస్తారు మొత్తం తీయచ్చులే ముడతలు.
నాలుగు పలకలు వచ్చేస్తాయి.
ఆ మూత తగిలించాలి,
అయ్యా ఎంత కష్టపడ్డాను
ఆ మూల అలా తగిలించేది అయిపోద్ది. తొడలేక
తొడిగేసి ఎంత కష్టపడిపోయామో లేపేసి చివరకు బాగానే అర్థమైంది మావికి.
అర్థమవుతాయి అన్నీ అర్థం తెలివితేటలకి.
ఈ బొక్క ఎక్కువ
బాగుంది, చాలా బాగుంది.
బెడ్షీట్ వేస్తాను, వీడియో తీసేవారు.
తీసేయండి, ఇది తీయలేమో.
అది మొత్తం తీసేసేసా.
తలగ.
నాకు చాలా చెప్పాలని ఉందండి, కానీ ఏం చెప్పాలి, ఎలా మొదలు పెట్టాలి అన్నది ఏమీ తెలియట్లేదు. బట్ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, మీరు మా ఆయన్ని తప్పుగా అనుకోవద్దు. మా ఆయన చాలా మంచివారు, కాకపోతే చిన్న పిల్లడు మనస్తత్వం అండి, ఎకిలి వేషాలు ఎక్కువ, అవి నాకు నచ్చవు కొన్ని కొన్ని. మేమిద్దరము ఉన్నప్పుడు తను ఎన్ని జోక్స్ చేసినా నేను తీసుకోగలుగుతాను, కానీ ఇప్పుడు మా ఆడపడుచుల దగ్గర లేకపోతే మా అత్తగారాల దగ్గర ఆయన అప్పుడు కూడా అలా జోక్స్ వేసి వేరే వాళ్ళు నన్ను చూసి నవ్వితే నేను అసలు అది యాక్సెప్ట్ చేయను అనమాట. అయితే ఈ వీడియో మా వారిని అడిగి మా వారు పెట్టు అంటే పెడతాను, లేకపోతే లేదు అని చెప్పాను కదండి. మా వారికి వీడియో అయితే చూపించానమాట. మా ఆయన చూసి ఓ నవ్వుకుంటున్నాడు అనమాట. పెట్టుకో, నువ్వే కామెడీ పీస్లా ఉన్నావు, కామెడీ పీస్లాగా నన్ను చూసి నవ్వొద్దు అంటున్నావు, ఈ వీడియో చూస్తే నాకు ఓ నవ్వు వచ్చేస్తుంది, పెట్టుకుంటూ పెట్టుకో అనేసి అన్నారు. సో నేనైతే పెట్టాను. చాలా అమాయకుడండి మా ఆయన, తింగరోడండి, నా చేత తిట్లు తినాలి అనుకుంటారు. కొన్ని కొన్నిసార్లు తిడతాను, నవ్వుకుంటాను. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వేరే వాళ్ళ దగ్గర నన్ను చులకన చేస్తున్నాడేమో తెలియక అనేసి అప్పుడు నేను ఇంకా ఫీల్ అయిపోయి ఏడ్చేస్తాను అనమాట. అప్పుడు ఇంకా ఆయన మళ్ళీ అది రిపీట్ చేయరు. అయితే మా ఆయనకి చిన్నపిల్లోడికి నేర్పినట్టు అన్నీ నేర్పాలండి కొన్ని కొన్ని విషయాలు. సో మీరు కామెంట్స్ పెట్టండి, అంటే ఇప్పుడు నా ఫీల్ కరెక్టా కాదా అంటే మన ఇన్లాస్ ముందు మన హస్బెండ్ మనని ఎకిలిగా మాట్లాడి మన ఇన్లాస్ మనల్ని చూసి నవ్వినప్పుడు మనకి ఆడవాళ్ళకి మనకి ఎంత ఆ పెయిన్ ఎలా ఉంటుంది అన్నది మా హస్బెండ్కి తెలియాలి. సో అది బాధాకరమా కాదా, లేకపోతే నేనే ఓవర్ రియాక్ట్ అవుతున్నానా అన్నది మీరు కామెంట్స్లో చెప్పండి. మా వారైతే నువ్వు ఓవర్ రియాక్ట్ అవుతున్నావు అంటున్నారు.
టైం అయితే 2:30 అయ్యిందండి. ఇంక ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. నేను మీకు చెప్పాను కదా విజయవాడ వెళ్ళాము దుర్గమ్మ గుడికి అనేసి. సో లడ్డూలు అయితే తీసుకున్నాను కదండి, అమ్మ వాళ్ళకైతే తీసుకుని వెళ్తున్నాను, అమ్మ వాళ్ళకి చిన్నమ్మ వాళ్ళకి.
ఇంకా నిన్న 2 శారీలు అయితే తీసుకున్నాం కదండి. ఒక శారీ ఏమో అత్తయ్య గారికి నచ్చింది తీసుకున్నారు, ఇంకో శారీ ఇదైతే ఇప్పుడు అమ్మకి తీసుకుని వెళ్తున్నాను. వీటితో పాటు నిన్న విజయవాడలో వస్తూ వస్తూ చాలా అయితే ఇవి తీసుకున్నామండి. ఆరెంజెస్ ఇవి కూడా అమ్మలకి తీసుకెళ్తున్నాను. ఇంకా దారిలో దానిమ్మకాయలు కొన్నాం శ్రీవారు. సో ఇవి తీసుకుని ఇప్పుడు మా వారు వాళ్ళ ఫ్రెండ్ది బైక్ అయితే అడిగారండి. బైక్ మీద అయితే నర్సాపురం వెళ్ళి మళ్ళీ వెంటనే 1 or 2 అవర్స్లో రిటర్న్ అయితే వచ్చేస్తాము. ఎందుకంటే మాకు రేపు రిటర్న్ జర్నీ ఇక్కడ నుంచే ఉంది. ఓకే,
ఇంకా నేను మా వారు కలిసి బైక్ మీద ఊరైతే వెళ్తున్నాం, అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. రోడ్ అస్సలు బాగాలేదు. అసలు పిల్లలతో రాకుండా మేము చాలా మంచి పని చేసామనిపించింది. ఎందుకంటే అసలు ఆ గోతులు మనకి నైట్ టైం అయితే కనపడక మేము బైక్ మీద ఎగురుతున్నట్టు అనిపించిందండి. చాలా రిస్కీ ప్రయాణం అనిపించింది బైక్ మీద వెళ్ళడము. సో ఇంకా అలాగే వెళ్ళాము. వెళ్తూ వెళ్తూ దారిలో నాన్న మటన్ తింటారు కదా అనేసి మటన్ అయితే ఇచ్చుకోవడానికి షాప్ దగ్గర అయితే ఆగామండి. అలాగ మటన్ అయితే ఇచ్చుకున్నాము.
నన్ను తీసుకుని వచ్చేసారు. ఏడదలే ఇప్పుడు, అప్పుడు లేకదు అది. మేము వెళ్ళిపోతాం కదా, వెళ్ళిపోతాం ఇప్పుడు.
ఏమంటారా? బాబు దాన్ని తీసుకురావాల్సింది కొన్ని ఇద్దరినే కాదు.
చిన్నది పడుకుంది, పెద్దదేమో మా తోడుకొని పిల్ల ఉంది కదా. చిదిగిపోయింది అసలు ఎంత కుదుపులు వస్తాయా రోడ్డు. అయిపోయి నాకు నొప్పులు చేసేసింది మొత్తం కూర్చుని కూర్చుని
ఉంది నాన్న ఎక్కడ వేసాను
చిరిగిపోయింది.
ఏమి ఇచ్చుకున్నారే చదువుపోతాక
ఇయ్యే కమలాలో నాన్నకి మటను.
వచ్చాను మరి
ఇటు ఎట్లేము పంజ సెంటర్ వెళ్ళాము, కనపడలేదు అసలు షాపులు. ఎన్ని షాపులు తిరిగాము. మా అమ్మ నేను వచ్చేసరికి బుర్ర గుంజలు అయితే కొట్టేసి రెడీగా ఉంచింది.
తేగలు కొన్నాను.
నేనే మా అమ్మని అడుగుదాం అనుకున్నాను, అమ్మ బుర్ర గుంజలు కొట్టేసి ఉంచే నా మళ్ళీ నేను వచ్చే టైం సరిపోదా అని అడుగుదాం అనుకున్నాను. కొట్టేసి ఉంచిందండి. ఇది ఇప్పుడు నేను తినడానికి, ఇది మా షాను మనుకి తీసుకుని వెళ్తాను. తెలుసు
నేను టీ తాగుతాను కదా ఇప్పుడు, వద్దులే ఇంకా.
అది నువ్వు తాగు, నువ్వు తినేది అది అది కొంచెం కలర్ మారింది కానీ నేను టీ పెడుతున్నాను.
అమ్మా
ఏమన్నా తిన్నాక టీ తాగండి నన్ను.
బుద్ధిమయ్యా బన్నవా నానా?
బాగున్నారండి?
గట్టిగా గట్టిగా మాట్లాడు. మా నాన్న బాగాలేదు,
జ్వరమా?
జ్వరం కాదు.
జ్వరం లేదు, నేను శీతాకాలం వల్లనే కాలు బిగబెట్టేస్తుందంటండి, కొంచెం ఇబ్బంది పడుతున్నారు అన్నమాట.
ఉండట్లేదండి.
ఒక ఆయాసం వస్తుంది, వెళ్దాం అంటే రానంటున్నారు.
రాడు మా నాన్న హాస్పిటల్కి అసలే.
భవానీ.
బాగుందమ్మా, చాలా బాగుంది.
ఫస్ట్ ఎల్లో తెస్తే మా అమ్మకి ఇది అది ఒకటి అయిపోతుంది కదా శివరు.
అవును, ఉన్నాయి. ఇంకోటి ఉంది కదా ఎల్లో కలర్ది.
ఫస్ట్ ఎల్లో, ఆ ఎల్లో బాగుందని తీసుకున్నాను.
బాగుంది, ఇది కూడా బాగుంది, బిస్కెట్ కలర్.
మొత్తం ప్లెయిన్ అది ఎల్లో.
బాగుంది, చాలా బాగుంది చీర.
ఇది అంచు వచ్చింది
కొండేసా
బెనారస్ అంచు.
బాగుంది చీర మట్టి చాలా బాగుంది నీకు కూడా.
నీకు ఇలాంటి లేదు.
లేదమ్మా, బాగుంది.
నేను వస్తున్నాను కదా అనేసి మా అమ్మ నా కోసం బోల్డ్ పిండి వంటలు చేసి ఉంచిందండి. ఇప్పుడు అవి అయితే తీసుకుని వెళ్తున్నాను.
ఏ ఏ జంతికలు పూలుని, కొన్ని గులాబీ పూలుని, కొన్ని కారపూసేసి
ఏమేం చేసావమ్మా? జంతికలు, గులాబీ పూలు, కారపూస, మళ్ళీ మా షానుకి ఇష్టమని కొబ్బరి నవ్వు ఉండలు, చిన్న చిన్న కొబ్బరి ఉండలు అయితే చేసిందండి.
చేసా.
అవన్నీ మళ్ళీ ప్యాక్ చేసేసి ఇక్కడైతే పెట్టింది. ఇప్పుడు అవి తీసుకుని అయితే వెళ్తాను. మా తమ్ముడికైతే టైఫాయిడ్ ఫీవర్ వచ్చిందండి. ఏంటి
వీడియో అంటే ఫస్ట్ నుంచి
అంతే, టైఫాయిడ్ ఫీవరే.
నిన్ను కొట్టాలి మరి ఎంత మా ఆయనకి నాతో తిట్లు తినడం ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో తెలుసమ్మా.
అండి మరి అవును,
మా తమ్ముడికి టైఫాయిడ్ ఫీవర్ వచ్చిందండి. మా తమ్ముడిని పలకరించడానికి అయితే వెళ్తున్నాము.
చూసి రండి, వెళ్ళి చూసేసి రండి.
మా తమ్ముడిని పలకరించడానికి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్కడ కాసేపు అయితే కూర్చుని ఇంటికైతే వచ్చేసాము. చీకటి పడిపోతుంది, ప్లస్ చలి వేసేస్తుంది, త్వరగా వచ్చేసేయండి అని మావయ్య గారు అయితే ఫోన్ చేశారు. ఇంకా మేము మా చిన్నమ్మ ఇంటి నుంచి వచ్చేటప్పుడు మా చిన్నమ్మ నాకు బొట్టు పెట్టి జాకెట్ పెట్టింది. మా వారు కంగారు ఎక్కువ కదండి, వీడియో ఎక్కడ తీయాలనేసి ముందే వెళ్ళిపోయారు. టైం అయితే కరెక్ట్గా 6 అవుతుందండి. కానీ మేము మళ్ళీ బయలుదేరిపోవాలి కాబట్టి ఇంకా భోజనం అయితే చేస్తున్నాము. అమ్మ మేము మధ్యాహ్నం భోజనానికి వస్తామేమో అనేసి వంట అయితే చేసేసి ఉంచిందంట. ఇది మెత్తళ్ళ కూర, ఇది కోడిగుడ్లు ములక్కాడ, ఇది కట్టి పరుగులు చింతకాయ ఇగురైతే వండిందండి. అత్తయ్య గారేమో పొద్దున కట్టి పరుగులు చేపల పులుసు పెట్టారు, అమ్మేమో ఇగురు కింద పెట్టిందనమాట. ఇంకా వేడి వేడి అన్నం, పెరుగు. సో ఇది మా డిన్నర్. వడ్డిచ్చేసే అమ్మ.
కొద్దిగా పెట్టినాను.
ఇంటికి వెళ్ళి మళ్ళీ తింటా మరి
ఎందుకు కొద్దిగానే తినండి.
చాలు చాలు.
బాబా అంతా
ఎంత పెట్టలేదమ్మా ముందే.
మరి నాకే ఎత్తన్న దాంట్లో తక్కువయ్యమ్మా. చాలు చాలు చాలు.
చాలు చాలు, ఉండండి, నేను గట్టెడితే తినండి.
నేను వేస్తాను.
పెద్ద మమ్మీ వచ్చింది.
ఓయ్, బాగానే వచ్చిందమ్మా.
వచ్చాను పెద్ద మమ్మీ దా.
ఇది తోక మొక్కలు ఉన్నాయి. చింతకాయ గ్రేనండి. ఇది నేను వండలేదు, చిన్నమ్మ వండింది.
అట్లా ఇటు బాగా కనపడదు వీడియోలో. వస్తానే
వచ్చి ఉండలేదు మరి.
ఉండట్లేదు, వెంటనే వెళ్ళిపోతున్నాను.
నా బంగారు తల్లి ఎప్పుడు సంతోషంగా ఉండండి.
టైం అయితే 6:30 అవుతుందండి. మేము 5:30కి వచ్చాము. కరెక్ట్గా 1 అవర్ అయిందేమో అంతే, బయలుదేరిపోతున్నాము. అయితే వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు కానీ మా అమ్మ చూసారు నాకు ఎన్ని పెట్టిందో. ఇవ్వండి ఇవన్నీ మా అమ్మ నాకు ఇప్పుడు తీసుకెళ్ళడానికి పెట్టింది. సో ఇప్పుడు ఇవన్నీ తీసుకుని అయితే వెళ్తున్నాను. బైక్ మీద జాగ్రత్తగా వెళ్ళాలి, కుదుపులు ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ మావయ్య వాళ్ళు చలి బాగా వేస్తుంది, త్వరగా బయలుదేరి వచ్చేసేయండి, లేట్ అయ్యి కొద్ది ప్రమాదం అనేసి అన్నారు. అందుకని ఇంకా భోజనం చేసేసి ఎర్లీగా అయితే బయలుదేరిపోతున్నాము. ఓకేనా? ఇదిగోండి మా పెద్దింట్లో చిన్నమ్మ మేరీ వాళ్ళమ్మ. వెళ్ళొస్తానే మేరీ, వెళ్ళొస్తాను, బాయ్.
జాగ్రత్తగా జాగ్రత్తగా వెళ్ళు, బాయ్.
నాన్న వెళ్ళొస్తానే. ఇదిగోండి మా అమ్మ చలేసేస్తుందని ఇది కట్టుకోమంది, ఇది కట్టుకున్నాను. నేను అంటున్నాను
అవి చెవుల్లో దోమలు అవి పడతాయనమ్మా బండి మీద కదా.
మావయ్య బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? మా మావయ్య అండి, తమ్ముడు మా అమ్మకి, నాలుగో తమ్ముడు, లాస్ట్ తమ్ముడు కదమ్మా.
లాస్ట్ తమ్ముడు నాలుగో వాడు.
మా ఇంటికి ఉమా వస్తుంది కదండి, ఉమా వాళ్ళ నాన్నగారు ఏసు మావయ్య.
బాగా
ఈ మఫ్లర్లో నేను అంటున్నాను బాలింతరాలా ఉంటున్నానే బాబు అంటున్నానండి.
లేట్ అయిపోతుంది. దోమలు అవి వెళ్తాయమ్మా చెవులోకి బండి మీద కదా అందుకు.
సరే అయితే బాయ్. టైం అయితే 9 o'clock అయ్యిందండి. మేము అక్కడ 6:30కి బయలుదేరాము. 7:30, 8:30, 9, 2.5 hours అయితే పట్టింది. అసలు నిడదవోలు నుంచి నరసాపురం కానీ, నరసాపురం నుంచి నిడదవోలు చాగల్లు ప్రయాణము, అసలు రోడ్లు ఇలా బైక్ మీద వెళ్ళాలంటే నరకమనే చెప్తానండి. ఎంతెంత గోతులు అయ్యబాబోయ్, నాకు ఈ మెడ నొప్పి పెట్టేసింది, కూర్చుని కూర్చుని ఇవి నొప్పులు పెట్టేసింది. ఈ మా ఆయనకేమో కంట్లోకి ఎంత దుమ్మెళ్ళిపోయిందని అసలు చాలా నరకమైన ప్రయాణం అనిపించింది. ఇంకోండి ఇవైతే తీసుకుని తెచ్చుకున్నాను, అమ్మిచ్చింది. ఈ సంచి అయితే మాత్రము మావయ్య గారికి ఇమ్మనేసి ఇచ్చిందనమాట అమ్మ. ఇంకా మిగతావన్నీ నాకే. కోసం అమ్మ మనమరాలవి కొంది. ఇంకా ఇది ఇవి ఇప్పుడు తినేయమని చెప్పింది అమ్మ. ఈ గోతులకి మొత్తము ఊడిపోయింది, బాక్సే ఊడిపోయింది, ఒలిగిపోయినాయి. ఏం మరి ఒలిగిపోయినాయి ఏమో, ఊడిపోయింది బాక్స్ అయితే మాత్రం. కొన్ని ఒలిగినాయి అంతే. ఇప్పుడు తిని వెళ్ళిపోయాలని పిలిచి అత్తయ్య తినండి అత్తయ్య.
ఏటయ్యి?
ఇవి బుర్రగుంజులు.
బుర్రగుంజా? ఆవిడ తేగలమ్మాయి బుర్రగుంజ తీసిందా?
ఇది అమ్మ మావయ్య గారి కొనేసి ఇచ్చింది.
ఏటయ్యి? పప్పలా?
ఇవి కాదు.
పిల్లల్ని పిలుచుకుని మా ఇంటికైతే వచ్చేసి వేడి వేడిగా స్నానం అయితే చేసేసానండి. మా హస్బెండ్ అయితే వాళ్ళ ఫ్రెండ్కి బైక్ ఇవ్వడానికి అయితే వెళ్ళారనమాట. మా చాలా చాలా అలసిపోయినట్టుగా అలా ఉందండి. ఇంకైతే పడుకుంటాము. ఈ రోజైతే మేము ఈ మ్యాట్రస్ మీద అయితే పడుకుంటున్నాము. మేము ఒక్కరోజే పడుకుంటాంలేండి, తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తే మే నెల వరకు ఇక్కడికైతే రాము. సో ఇంకా నేను ఎర్లీగా అయితే పడుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు బాగా నొప్పులు చేసేసింది బైక్ మీద, అంత కుదుపులు, మెడ నొప్పి, సట్ట నొప్పి, అంటే ఇదే మనం కూర్చునే ప్లేస్ ఉంటుంది కదా సీటు, అన్నీ ఎంత నొప్పులు చేసేసినాయో అని. సో ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.